హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం పెళ్లి చూపులు పార్ట్ ఫోర్. మరి కథలోకి వెళ్తే, అలా కోపంగా మాట్లాడుతూ చకచక బయటకు వెళ్ళిపోతూ ఉంటే అమ్మ బాను అంటున్న నా మాట కూడా పట్టించుకోకుండా ఇల్లు దాటి వెళ్ళిపోయింది. నాకు అంతకు మించి అడుగులు ముందుకు పడ్డం లేదు. నేను బానును కంటతడి పెట్టనివ్వకుండా పెంచుకున్నాను. ఈరోజు తను ఇలా ఏడుస్తూ ఉంటే తను నన్ను అర్థం చేసుకోవటం లేదు అన్న బాధ కన్నా తను ఏడుస్తూ ఉంటే నాకు కలిగే బాధకు బుజ్జగిద్దామనుకున్నా కూడా దగ్గరకు రానివ్వకపోవడంతో నా కళ్ళు తిరుగుతున్నట్టు, గుండె జారిపోతున్నట్టు, ఒళ్ళంతా చెమటలు పట్టి తను వెళ్ళిపోతూ ఉంటే తన వైపే చూస్తూ కుర్చీలో కులబడిపోయా. గొంతు కళ్ళు మూతపడుతూ ఉంటే కంటి రెప్పలను ఆపడానికి నా వల్ల కాక కళ్ళు మూసుకున్నా. అదే స్పృహ తప్పడం అని నాకు అర్థమవుతుంది, అంతే తెలుసు నాకు. తర్వాత ఎప్పటికో మా చెల్లి అన్నయ్య అన్నయ్య అంటూ ఏడుస్తూ అరి కాళ్ళకు అరి చేతులకు పసుపు రాసి కసాకస రుద్దుతూ అప్పుడప్పుడు ముఖం తడిగుడ్డతో తుడుస్తూ ఉంది. అమ్మ బాను అని అనడంతో, ఇక చాలు అన్నయ్య, నువ్వు దాన్ని కలవరించింది చాలన్నయ్యా, ఇన్ని రోజులు నువ్వు సంతోషంగా ఉన్నావని ఆవిడ్ని అంత గారభం చేసి పెంచుతూ ఉంటే చూస్తూ ఊరుకున్నా మేము, ఇప్పుడు నిన్నే ఇన్ని మాటలంటుందా అంటూ అరుస్తూ ఉంటే, బాను నన్ను అనేదేంటమ్మా అంటూ అరుస్తూ ఉంటే, బాను నన్ను అనేదేంటమ్మా నన్నేమనలేదు అని కప్పుచ్చడానికి అంటూ ఉంటే మా దగ్గరికి వచ్చి నువ్వు అప్పుడెప్పుడో రాసుకున్న ఉత్తరం చూసిందని ఆమె డబ్బులు ఎవరి కోసమో ఖర్చు పెట్టడానికి నువ్వు దోచుకెళ్తూ ఉంటే ఆమె పట్టుకొని నిలదీసి దుమ్ము దులిపి అడిగి వచ్చానని చెప్పగానే నాకు వెంటనే నువ్వు ఆ మాటలకు ఎలా తట్టుకుని ఉన్నావో అని నేను చూద్దామని నేను పరిగెత్తుకుంటూ వచ్చా. అయితే బాను ఎలా ఉందమ్మా అని అడుగుతూ ఉంటే మా బావ శంకర్ వచ్చి బుర్ర గిరున తిరిగేట్టు ఒకటి ఇచ్చా. అయినా అత్తయ్య అంటే ఆయనకు చెల్లెలు కాబట్టి నన్ను పట్టించుకోకుండా పోతుంది. నువ్వు మా అమ్మకు సొంత అన్నయ్యవే కదా, ఆయన మా అమ్మకు అన్యాయం చేసుకుంటాడని నేను అంటూ ఉంటే నీకు అర్థం కావటం లేదా? అసలు మా అమ్మ ఆయన గురించే చనిపోయి ఉంటుంది అని కూడా అనుమానం ఉంది నాకు అని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే నిజం చెప్పేసా అన్నాడు. అసలు మీ అమ్మ అంటే నా చెల్లి లీలను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో నీకు తెలిస్తే నువ్వు నీ జన్మంతా మా బావ కాళ్ళ దగ్గర పడి ఉన్నా తప్పు లేదు అంటావు అని మా బావ అంటే, ఏమనుకున్నావు నువ్వు? ఆయన నిన్ను కన్న బిడ్డల పెంచుకున్నందుకు ఆయన్ను బాగా అర్థం చేసుకున్నావు అంటే ఏంటి మామయ్య, కన్న బిడ్డలా అంటున్నావు అంటే నేను ఆయన కన్న బిడ్డను కానా అనంది. కాదు, మా చెల్లి ఎవరినో ప్రేమించాననుకొని మోసపోయి నిద్ర మాత్రలు మింగి హాస్పిటల్ పాలైతే అక్కడ తెలిసింది తన తల్లి కూడా కాబోతుందని. ఆ విషయం తెలిసిన మా నాన్న అని చెప్తూ ఉన్నాడు మా బావ శంకర్. నాకు తల గిర్రున తిరిగినట్టయింది. ఏంటి బావా నువ్వు అనేది, నా తల్లికి నిజం చెప్పేశావా? అయ్యో, ఇన్ని రోజులు తనకు తెలియకుండా రహస్యంగా ఉంచి అల్లారు ముద్దుగా పెంచుకున్న భాను ఇప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో అంటూ ఉండగా, ఏం కాదు నువ్వు కంగారు పడకు అని అన్నాడు. ఇంకా ఏం చెప్పి బాధ పెట్టావు బావా బాన్ని అన్నాను నేను. చెప్పటం మొదలుపెట్టాడు. మా నాన్న తన ముఖం కూడా చూడకుండా అది చేసిన ఘోరమైన తప్పును తట్టుకోలేక అక్కడికక్కడే చావడానికి సిద్ధపడ్డాడు. నాలో ఉండేది కూడా ఆయన రక్తమే కాబట్టి నేను కూడా అదే మాట మీదున్నాను. అప్పుడు మా బావ తన ఇంటికి తీసుకువెళ్ళి ఆశ్రయం ఇవ్వటమే కాకుండా తనని చంటి బిడ్డలా బ్రతిమలాడి తనెవరో తన వివరాలేంటో మా చెల్లి అనగా లీలను అడిగి తెలుసుకుని అతని కోసం తన చదువుకు సంబంధించిన పరీక్షల్ని కూడా వాయిదా వేసుకుని వెతికి చూస్తే అతను ఒక పెళ్ళైన వాడని, పైగా అతను ఇక్కడ ఉండటం లేదని, బతుకు తెరువు కోసం దుబాయ్ వెళ్ళిపోయాడని వాళ్ళ బంధువులు చెప్పటంతో తనకేం చేయాలో అర్థం కాక అప్పటికే మా చెల్లి కడుపులో ప్రాణం పోసుకుంటున్న పిండాన్ని తొలగించడానికి ఆయన మనసు ఒప్పుకోక, మా కోపాన్ని తట్టుకునే ధైర్యం లేక మా చెల్లి మళ్ళీ ఏదైనా అఘాయిత్యానికి తలపడుతుందేమోనని భయపడి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో లీలా కడుపులో పిండం పెరిగేది పెద్దదైతే చుట్టూ ఉన్న సమాజానికి సమాధానం చెప్పాల్సి వస్తే అందరం నష్టపోతామని భావించి మమ్మల్ని అందరినీ వద్దంటున్నా ఒప్పించి మా చెల్లిని పెళ్లి చేసుకున్నాడు మా బావ అని చెప్పాను అన్నాడు శంకర్. అయితే తర్వాత తనేమంది అంది మా చెల్లి. ఏమంటుందంటే మీ చెల్లి కడుపులో అప్పుడున్న పిండం ఎవరు అని అడిగింది. నాకు అప్పటికి కూడా కోపం చల్లారకపోవటంతో ఆ పిండమే ఇప్పుడు పెరిగి పెద్దదై మా బావకు పెద్ద గండమై ఆయన్ను నోటికొచ్చినట్టు మాట్లాడి గొప్ప పని చేసి వచ్చావని నా ముందు గర్వంగా నించుంది అన్నా అని చెప్తున్నాడు. అప్పుడు నేను లేచి వెనక ముందు చూడకుండా చెల్లెలి భర్త అని కూడా ఆలోచించకుండా వెళ్ళి ఆయన్ను ఆ చెంప ఈ చెంప వాయించాం. నేను కొట్టింది కూడా పట్టించుకోకుండా, అది బావా నువ్వంటే నిన్ను ఇంత అవమానించినా పట్టించుకోకుండా ఇప్పుడు కూడా నీ ప్రాణమైన బాణ్ణి బాధ పెట్టనని నన్ను కొడుతున్నావు. అందుకే నేను నీ మీద నమ్మకంతో నువ్వు చేసిన మంచి పని తెలియక ఆయన జీవితాన్ని త్యాగమనే పిచ్చితనంతో తగలేసుకుంటూ ఉంటే మాకు జీవితాన్నిచ్చి నన్ను కన్న తండ్రిలా చూసుకుంటూ ఉన్నందుకు నేను ఇలా మాట్లాడాను. అసలు నాకు ఆయన ముందు నిలబడే అర్హత కూడా లేదు అని, నేను అక్కడికి రాలేను, వచ్చే అర్హత నాకు లేదు అని అక్కడి నుండి కదలకుండా ఉంటే నేను నీ మీద నమ్మకంతో తనకి నచ్చెప్పి ఇక్కడికి తీసుకువచ్చా అని అన్నాడు. ఆ మాట అన్న వెంటనే ఏది నా బిడ్డ అంటూ నేను వెళ్ళి చూడగా తన గుమ్మం బయట గోడకు జారబడి కూర్చుని ఏడుస్తూ ఉంది. నేను వెళ్ళి అమ్మ బాను అన్నా. తన రెండు చేతులు తన ముఖానికి అడ్డు పెట్టుకుని మీకు నా ముఖం చూపించే అర్హత కూడా లేదు అంటూ ఘోరంగా విలపిస్తూ ఉంది. ఇదిగో చూడమ్మా, నన్ను చూడు, నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నా ప్రాణం పోతున్నట్టు ఉందమ్మా, ఏడవకు తల్లి, మా అమ్మవు కదా అంటూ తలపై నా కుడి చెయ్యి పెట్టి ఎడమ చేత్తో తన ముఖానికి అడ్డంగా ఉన్న చేతులను తొలగించి చూడమ్మా నన్ను అన్నంతో వెంటనే తన నా కాళ్లపై పడి నన్ను క్షమించండి ప్లీజ్ అంది. అదేంటమ్మా కొత్తగా అండి అంటున్నావు అని అడిగా. నాకు మిమ్మల్ని నాన్న అని పిలిచే అర్హత లేదు అని పెద్దగా ఏడుస్తూ ఉంటే నాకు కూడా ఏడుపాగలేదు. నువ్వు చిన్న పాపలా ఉన్నప్పుడు నీ చిన్ని చిన్ని పాదాలతో నన్ను నువ్వు నా గుండెలపై తన్నుతూ ఉంటే నా గుండెల్లో తండ్రి ప్రేమ ఉప్పొంగే తల్లి, నువ్వు అసలు నా బిడ్డవి కాదు అన్న నిజాన్ని నేనెప్పుడూ గుర్తుపెట్టుకోలేదు. అసలు నాకది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటే నాన్న అంటూ నా తల్లి నా గుండెలకు హత్తుకొని ఏడుస్తూ నన్ను క్షమించు నాన్న అని నిన్ను ఇంకెప్పుడు బాధ పెట్టనంటూ తన చేతులతో నా కళ్ళ నీళ్లు తుడిచింది. ఇదంతా చూస్తున్న మా చెల్లి, బావ అసలు ఏమైంది అన్నయ్యా, మాకు అసలు అర్థం కావటం లేదు అని అడిగింది. అవును బావ, ఏం జరిగింది అసలు ఇప్పుడు చెప్పండి. అమ్మ బాను నువ్వైనా చెప్పు, నీకు బావ మీద అంత కోపం తెప్పించే విషయం ఏముంది ఆ ఉత్తరంలో? అసలు ఎవరు ఎవరికి రాశారు? ఆ ఉత్తరం చూసి నువ్వు బావను తప్పు పట్టేంత ఏముంది ఆ ఉత్తరంలో? మీ అమ్మకు అన్యాయం చేశారని నిర్ణయానికి వచ్చేంత విషయం ఏముంది ఆ ఉత్తరంలో చెప్పమ్మా అంటూ శంకర్ అడిగాడు. భాను మౌనంగా ఉంది. నేను ఇంకా దాయటం మంచిది కాదనిపించి, అమ్మ వసంత, పొద్దున మనం మధు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మధు వాళ్ళ అమ్మని చూసినప్పుడు నీకెప్పుడైనా ఎక్కడైనా తన్ని చూసినట్టు అనిపించిందా అని అడిగాను. హా అన్నయ్య, నాకు అదే అర్థం కావటం లేదు. తన్నెప్పుడో చూసినట్టు అనిపిస్తూ ఉంది, కానీ ఎప్పుడు చూశాను, ఎక్కడ చూశాను అనేది గుర్తు రావటం లేదు అంది. అదేనమ్మా, మా నాన్న చనిపోయినప్పుడు మా క్లాస్ వాళ్ళంతా వచ్చినప్పుడు వాళ్ళలో తను కూడా ఉంది అన్నాను. ఆ అవునన్నయ్యా, అప్పుడు ఈవిడే నన్ను ఎంత బాగా ఓదార్చింది. ఆవిడ ఈవిడ ఒక్కరేనా, ఎంత మార్పు వచ్చిందన్నయ్యా తనలో.
ఏంటి అలా అయిపోయింది తను? ఎంత బాగుంది అప్పుడు ఆవిడ. అసలు ముఖంలో పోలికలను బట్టి గుర్తొస్తుందే, కానీ అప్పటి ఆవిడ ముఖంలో కాంతి ఇప్పుడు అస్సలు లేదు అని ఆశ్చర్యంగా అంటుంది. అవునమ్మా, మన గోపి చెప్పాడు కదా వెళ్ళేటప్పుడు వాళ్ళది ఒకప్పుడు బాగా బతికిన కుటుంబమని, అది నిజమేనమ్మా అంటూ చెప్పడం ఆరంభించాను. తను నా క్లాస్లో నాతో పాటు చదివేది, చాలా బాగా చదివేది, లక్షణంగా సాంప్రదాయంగా ఉండేది. నాతో పోటీపడి చదువుతూ ఉందని మొదట నాకు తనంటే అసూయగా అనిపించేది. తర్వాత తన నడవడిక నా ఆలోచన తప్పు అని నాకు అర్థమయ్యేలా చేసింది. ఒకసారి నాతో పాటు ఒక అమ్మాయి పార్వతిగా వేషం వేసి నాట్యం చేసింది అని చెప్పాను కదా, అది ఈ అమ్మాయి గురించే అని చెప్తూ ఉంటే, అవునా అన్నయ్య, ఆ నాట్యం గురించి నువ్వెన్నిసార్లు చెప్పేవాడివో, నేను ఎన్నిసార్లు విన్నా విసుగు అనిపించేదే కాదు. అంత బాగా ఆమె నాట్యం గురించి చెప్పేవాడివి, ఆవిడ ఈవిడేనా అని ఆశ్చర్యంతో అడుగుతూ ఉంటే మా బావ కూడా అవునా అంటున్నాడు. అదేనమ్మా, అప్పుడే నాకు అనిపించింది తనకు కృతజ్ఞతతో ఒక ఉత్తరం రాసివ్వాలని. అది రాసేటప్పుడే నాకు అర్థమైంది తను నేను ప్రేమిస్తున్నానని. అదే ఆమె ఈ ఉత్తరం అని చూపించి అవునమ్మా అని ఇంకా మా బావ వైపుకు తిరిగి, బావా ఆ రోజు మనం హాస్పిటల్లో ఉన్నప్పుడు నీ మందులు తేవడానికి బయటకు వస్తే ఒక అమ్మాయి వాళ్ళ కారు యాక్సిడెంట్కి గురై పాపం వాళ్ళమ్మ చనిపోయే పరిస్థితిలో ఉండి వాళ్ళ నాన్న రెండు కాళ్ళు పోగొట్టుకుని ఆ అమ్మాయి అల్లాడిపోతూ అంబులెన్స్లో పోతూ ఉంటే నువ్వు తట్టుకోలేకపోయావని చెప్పావు. అప్పుడు నాన్న తల గోడ కొట్టుకునేసరికి నేను ఈ విషయాన్నంతా బాగా పట్టించుకోకుండా నిన్ను కూడా త్వరగా లాక్కొని వచ్చాను. అవును బావా, ఆ అమ్మాయి నీకు బాగా తెలిసిన అమ్మాయి అని చెప్పావు కదా. ఆ రోజు కొంపతీసి ఆ అమ్మాయి కూడా ఈ అమ్మాయేనా ఏంటి అని అడిగాను. దానితో నేను అవును బావా, ఆ అమ్మాయి కూడా భానుమతినే అని చెప్పటంతో అయ్యో అవునా అని అందరూ ఒక్కసారిగా అన్నారు. అంతేకాదమ్మా, నాకు కూడా ఇప్పుడే తెలిసిన విషయం ఏమిటంటే మన పరీక్షల ఫీజు ఒక అమ్మాయి కడుతుంది. ఆ అమ్మాయి రహస్యంగా నాతో కనపడకుండా ఫోన్లో మాత్రమే మాట్లాడుతూ మనకు చాలా సహాయం చేసేది, నీకు గుర్తు ఉందా అని మా చెల్లిని అడిగా. అయ్యో అదేం మాటనయ్యా, మనం ఆ అమ్మాయిని ఆ అమ్మాయి చేసిన సహాయాన్ని మర్చిపోతే మనం అసలు మనుషులమే కాదు. అంత పెద్ద సహాయం చేసింది తను మనకి. కానీ సడన్గా తన ఆచూకీ తెలియకుండా పోయిందని మనం ఎన్నిసార్లు అనుకున్నాము కదన్నయ్యా.
అదేనమ్మా, నేను నా జీవితంలో ఏ తెలుసుకోలేక పరిస్థితుల ప్రభావం నా చుట్టూ నాకు ఉచ్చులా బిగుసుకుపోయి నన్ను ఒక చేతకాని వాణ్ణి చేసింది. ఆ రహస్యంగా మనకు సహాయం చేసింది కూడా ఎవరో కాదు, ఈ భానుమతినేనమ్మా అని అనగానే మా చెల్లి, అవునా, ఇదేంటి మనకింత సహాయం చేసిన మనిషిని మనం ఎవరో ఏంటో తెలుసుకోకుండా ఇంతకాలం నిద్రపోతూ ఉన్నామా అంటూ తల పట్టుకుని ఏడుస్తుంది. కాసేపటికి నా దగ్గరకొచ్చి, అన్నయ్య నీ తప్పు లేకుండా నువ్వు మాత్రం ఇద్దరు ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టాను, అందుకని దేవుడు నాకు ఇలా చేశాడు అని జీవితాంతం ఎలాంటి సుఖ సంతోషాలకు నోచుకోకుండా బతికావు అని చెప్తూ ఉంటే మా బావ భాను కూడా వచ్చి నీ తప్పేం లేదు, బాధపడవద్దు అని అంటున్నారు. అలా మాట్లాడుకుంటూ ఉన్నామే కానీ అర్ధరాత్రి అయ్యింది కూడా తెలియలేదు ఎవ్వరికి. అప్పుడు చూసుకున్నాము అందరం టైం పన్నెండు దాటింది. అప్పుడు మా చెల్లి, అయ్యో లేవండి అన్నయ్యా, అసలు ఈ రోజంతా నువ్వు భోజనమే చేయలేదు అంటూ గోపికి ఫోన్ చేసి వాళ్ళ ఇంటి దగ్గర నుండి భోజనం క్యారేజ్ తెమ్మని చెప్పింది. వాడు క్యారేజ్ తెచ్చిచ్చి తర్వాత తలా కాస్త ఎంగిలి పడి పడుకున్నాము. పడుకున్నామనే కానీ కంటి మీద కునికే లేదు. ఎలా ఉన్న భానుమతి ఎలా తయారైంది, ఎంత మంచి మనస్తనది, పెద్దవాళ్ళంటే ఎంత గౌరవం కాకపోతే వాళ్ళ నాన్న కోసం తన జీవితాన్ని ఫణంగా పెట్టింది. ఇప్పుడు కూడా బిడ్డ కోసం తన ప్రాణం మీదకు వచ్చిన పట్టించుకోకుండా వదిలేసి ఇంత దీనవస్థలో ఉంది. లీలను మోసం చేసిన వాణ్ణి వెతుకుతూ ఉన్నానన్న మాటే కాని భాను కనిపిస్తుందేమోనని ఎంత వెతికానో నాకంటే నా కళ్ళకు తెలుసు. ఆమెను పోలిన వాళ్ళందరినీ తనేనేమోనని భ్రమపడి నేన్ని వాహనాలను తప్పించుకుని నడుపుతున్న వాహనాన్ని కాపాడుకుంటూ వచ్చేవాణ్ణు. అలాంటి సంఘటనలు గుర్తుకు వచ్చినప్పుడల్లా ఎంత బాధపడేవాణ్ణో. అంత తపన పడి వెతికి కూడా భానుజాడ తెలియక చివరికి నా ప్రేమకి జన్మలో స్థానం లేదని స్పష్టమయ్యాక కళ్ళకు కనపడని చెలికి మనసులో మందిరం కట్టుకుని నా గుండెను గర్భగుడిని చేసి నా ఊహలను నా భావాలను కనుమరుగైపోయిన నా చెల్లికి అంకితం చేసి తన పేరును మాత్రం మరవలేక మరుపు రాకుండా ఉండడం కోసం నా చిట్టి తల్లికి నామకరణం చేసి ప్రతిరోజు ముద్దు ముద్దుగా పిలుచుకుని నా ముచ్చట తీర్చుకున్నాం. నా జీవితంలో విచిత్రంగా పరిచయమైన నా ఆశలు నిరాశగా మిగిలిపోయే తరుణంలో రహస్యంగా నన్ను ఆదుకొని నాకు మంచి స్నేహితురాలిగా సలహాలిచ్చి నాతో దాగుడు మూతలు ఆడి ఎక్కడి నుంచి వచ్చిందో ఎటు వెళ్ళిందో తెలియక ఉన్న రెండు ఆధారాలు చేతికి దొరక్క బుజ్జని పేరు తప్ప ఇంకేం తెలియని నాకు ఆచూకు కోసం ఆధారమే లేకపోతే ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితి.
ఎప్పుడు నా ఫోన్ రింగ్ అయినా ఇప్పటికైనా సరే నా బుజ్జి ఏమో అని ఒక పక్క మెదులుతూనే ఉంటుంది. నా ఎదురు చూపుకు అంతమే లేదు అనుకున్న సమయంలో నీ ప్రశ్నలన్నిటికీ నేనే సమాధానం అంటూ, నీ జీవితమంతా నీ చుట్టూనే నేను అంటూ అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడికే చేరుకుని నా రుణం తీర్చుకునే అవకాశం కల్పిస్తూ నన్ను ధన్యుణ్ణి చేస్తున్న నా చెల్లి రహస్యమ్మాయి ఒక్కరే అన్న నిజం నేను ఇన్ని రోజులు ఊహించని వాస్తవం. నేను మగవాణ్ణై ఇద్దరు ఆడవాళ్లను ఒకరిని ప్రేయసిగా ఇంకొకరిని స్నేహితురాలిగా అనుకొని వాళ్ళను కలుసుకోలేని అసమర్థుణ్ణి అయినందుకు నాకు నేను విధించుకున్న శిక్ష. ఇంకొక ఆడపిల్లైనా లీలను ఆదుకొని తనను నట్టేట్లో వదిలేసిపోయిన వాడు కనపడకపోవటంతో తనే కాక కడుపులో బిడ్డను కూడా చంపుకోబోతూ ఉంటే తనకు నచ్చజెప్పి జీవితాన్నిచ్చి నా వల్ల నాకు తెలియకుండానే జరిగిన పొరపాటును ఈ విధంగా సర్దిద్దుకుంటున్నా అని ఇన్ని రోజులు కొంచెం తృప్తి పడేవాణ్ణి. నేను మాత్రమే నా మనసులో మాత్రమే కలిగిన ప్రేమో ఏమో అని ఇన్ని రోజులు అపోహపడ్డా. తన డైరీ పూర్తిగా చదవకుండానే తన ప్రేమతో పోలిస్తే నా ప్రేమ ఏ పాటిది అని నాకు అర్థమైంది. తన ప్రేమలో త్యాగముంది, తన ప్రేమలో అంతులేని బాధ్యత ఉంది, తన ప్రేమ కల్మషం లేనిది, తన ప్రేమ సహాయం కోసం ఎదురు చూడనిది. మా ఇద్దరిది ఒకటే రకమైన ప్రేమే కావచ్చు. అందుకేనేమో తను కూడా నా పేరును తన బిడ్డకు పెట్టుకుని మధు అని మనసారా పిలుచుకుంటుంది ప్రేమగా ఆప్యాయంగా. అప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తున్న జూనియర్ భాను పొద్దున్నే లేచి గోపి దగ్గరికెళ్ళి గోపిని వెంట పెట్టుకుని జూనియర్ మధు వాళ్ళ ఇంటికెళ్ళింది. అక్కడ అమ్మ ఆరోగ్యం గంట గంటకు క్షీణిస్తుండటంతో ఓదార్పు లేని ఒంటరి పక్షిలా అమ్మ పక్కనే కూర్చుని అన్నం నీళ్లు కూడా మరచి నిరాశగా ఏం తోచని పరిస్థితిలో దీనంగా కూర్చుని ఉంది మధు. భాను వెళ్ళి మధు అని పిలవగానే పైకి లేచి దగ్గరకు వచ్చి వెనక్కి తిరిగి అమ్మని చూపిస్తూ అమ్మ అంటూ ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంది. నిన్న భానుకి మధుని చూస్తే ఉన్న అసూయ అంతా కరిగి ఆప్యాయంగా మారిపోయింది. నువ్వేడవకు చెల్లి, అమ్మకేం కాదు, అయినా మేమంతా ఉండగా నువ్వు ఒంటరివి కాదు, నీ గోపు మాత్రమే కాదు, మేం కూడా ఆత్మీయులమే. అయినా ఇవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు అని గోపు ముందు ఆంటీని హాస్పిటల్కి తీసుకుని వెళ్దాంరా అని గోపిని పిలిచి భానుని ముగ్గురు పట్టుకుని కారులో ఎక్కించి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అడ్మిట్ చేశారు.
నాన్నకు ఫోన్ చేసి ఆంటీని హాస్పిటల్లో జాయిన్ చేశామని, నువ్వు వెంటనే డబ్బు ఏర్పాట్లలో ఉండమని ఫోన్ చేసి చెప్పింది భాను. గోపి డాక్టర్తో మాట్లాడి డాక్టర్ను తీసుకుని వచ్చి అన్ని రకాల టెస్టులు మళ్ళీ చేయించి అసలు ఆపరేషన్కు ఎంత ఖర్చు అవుతుంది అని డాక్టర్ను అడిగాడు. పది లక్షలు అవుతుందని డాక్టర్ చెప్పడంతో భాను, అయితే మీరు ఆపరేషన్కు ఏర్పాట్లు చేయండి, నేను వెళ్ళి డబ్బు రెడీ చేసుకుని వస్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళేసరికి నాన్న ఇంటి దగ్గర లేడు. నాన్నకు ఫోన్ చేస్తే నేను డబ్బు ఏర్పాట్లలో ఉన్నానని చెప్పడంతో అత్తయ్య దగ్గరికి వెళ్ళి వంట చేయించుకుని వెళ్ళి హాస్పిటల్లో ఉన్న మధుకి అమ్మకి, ఏం కాదు అమ్మ మంచితనమే, అమ్మకు శ్రీరామరక్ష, నువ్వెప్పుడు భోజనం చేశావో ముందు అన్నం తినమ్మా అంటూ అన్నం కలిపి నోట్లో ముద్దలు పెడుతూ ఉంటే రెండు ముద్దలు తిన్న మధు భాను చూపించే ప్రేమకు అక్క అంటూ ఒక్కసారిగా పెద్దగా ఏడ్చి గట్టిగా కౌగులించుకుని చాలా చాలా thanks అక్క అని ఏడుస్తూనే ఉంది. మధుని ఓదార్చడం భాను వల్ల కావటం లేదు. ఇదంతా చూస్తున్న గోపి, భాను మధుని ఆపకు, తనివి తీరా ఏడవని, ఇన్ని రోజులు తనకు అమ్మ తప్ప ఎవరు లేక అమ్మ పడుతున్న కష్టాలు చూసి తను పెద్ద ఉద్యోగం వచ్చాక అమ్మను కష్టపెట్టకుండా చూసుకోవచ్చు అనుకునేసరికి ఆంటీకి ఈ విధంగా ఆరోగ్యం క్షీణించడంతో మధుకి ఏం చేయాలో అర్థం కాక తనలో బాధను ఎవరితో పంచుకోవాలో తెలియక ఏడుపునంతా దిగమింగుకొని గుండె నిబ్బరం చేసుకుని జీవోత్సవంలా బతుకుతుంది. కేవలం ఇలాంటి పరిస్థితుల్లో ఆంటీ కోరిక తీర్చడం కోసమే ఈ పెళ్లి కొప్పుకుంది అని చెప్తూ గోపి కూడా ఏడుస్తూ ఉంటే డాక్టర్ వస్తున్నాడని నర్సు వచ్చి చెప్పడంతో అందరు కళ్ళు తుడుచుకొని మామూలు పరిస్థితికి వచ్చారు. ఆపరేషన్కు డబ్బు ఏర్పాటు చేసుకుంటే వెంటనే ఆపరేషన్ చేస్తాము అని అంటూ ఉంటే అలాగే డాక్టర్ గారు డబ్బు రెడీగానే ఉంది అన్నంతో ముందు డబ్బు రిసెప్షన్లో కట్టేసి రండి అని చెప్పి డాక్టర్ ఆపరేషన్ రూమ్లోకి పేషెంట్ను తీసుకుని వెళ్తారు. అందరూ బయట వెయిట్ చేస్తూ ఉండగా డాక్టర్ వచ్చి ఆపరేషన్ సక్సెస్ అయింది, మీరు పేషెంట్ను డిస్టర్బ్ చేయకుండా చూడవచ్చు అని అనడంతో అందరూ వెళ్ళి బాణ్ని చూస్తారు. తనకింకా స్పృహ రాలేదు. అందరూ వచ్చి ఒకసారి చూసి మళ్ళీ వచ్చి బయట కూర్చున్నారు. భానుకు స్పృహ వచ్చింది. తనకేమైందో అసలు ఎక్కడుందో తెలియటం లేదు. భాను మధు ఇద్దరు లోపలికి వచ్చారు. మధు, నాకేమైంది, నేనెక్కడ ఉన్నాను అని అడిగింది. అమ్మ, నీకు పెద్ద ఆపరేషన్ జరిగింది, నీకిక ఏమీ కాదు, నువ్వు కలకాలం ఆరోగ్యంగా బతుకుతావు అంటూ ఆనందంగా చెప్తూ ఉంటే భానుకు ఆశ్చర్యంగా అనిపించి అంత డబ్బు మనకెలా వచ్చిందమ్మా అని అడగటంతో మీ మంచితనమే మిమ్మల్ని కాపాడిందమ్మా అంటూ మధు అనడంతో ఈ అమ్మాయి అని అర్థం కానట్టు అడుగుతూ ఉంటే నేనేనమ్మా గోపి వాళ్ళ మామయ్య కూతుర్ననగానే గోపి వాళ్ళ మామయ్య అనగానే భాను ఏం మాట్లాడకుండా ఉండిపోయింది. భాను మౌనంగా ఉండటం గమనించిన జూనియర్ భాను, ఏమైందా ఆంటీ అలా ఉన్నారు అని అడిగింది. దానికి భాను, ఏం లేదమ్మా, నాకు కొంచెం రెస్ట్ కావాలి అని అనడంతో, ఓకే ఆంటీ మీరు రెస్ట్ తీసుకోండి, మేము బయట కూర్చుంటామని మధును కూడా తీసుకుని భాను బయటకు వస్తుంది. బయట నుండి లోపలికి చూస్తున్న వారు వారిద్దరు రాగానే ఎలా ఉంది, బాగానే మాట్లాడుతుందా అని అడుగుతారు. అవును, ముందు బాగానే మాట్లాడతారు, తర్వాత నీరసంతో రెస్ట్ కావాలన్నారు అని చెప్పారు. కాసేపటికి తర్వాత డాక్టర్ వచ్చి చూసి వెళ్ళిన కొంచెం సేపటికి మళ్ళీ వసంత గోపి ఇద్దరు వచ్చి పలకరించి కాసేపు మాట్లాడి వెళ్ళారు. తర్వాత మధుసూదన్ రావు లోపలికి పోవాలంటే తనకు భానుని తన పరిస్థితిని చూసి తట్టుకోలేక తనని ఏమని పలకరించి మాట్లాడాలో అర్థం కాక ఆగమ్య గోచరంగా దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండగా మధు వచ్చి, అంకుల్ మీరు మాకింత సహాయం చేశారు, మరి మీకు మీరు నిలబెట్టిన ప్రాణం ఎలా ఉందో చూడాలని లేదా అని అడుగుతుంది. నేను జీవితంలో అన్ని చేజార్చుకున్న దౌర్భాగ్యున్నమ్మా, ఇప్పుడు ఇదొక కొత్త అనుభవంలా ఉంది. నా పలకరింపులు ఇప్పుడు ముఖ్యమని నాకు అనిపించడం లేదమ్మా అని అన్నాడు మధు. జూనియర్ భాను భానుమతి దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు ఎలా ఉందా ఆంటీ అని అడిగింది. బాగుందమ్మా, రా రా కూర్చో అంటూ ఇప్పుడు బాగానే ఉందమ్మా అంది. ఆంటీ మీ గురించి మాకందరికీ తెలుసు, మీ డైరీ మేము చూసాము, కానీ మేము మిమ్మల్ని మీ ప్రేమను తప్పడ్డం లేదు. మీది కల్మషం లేని ప్రేమ ఆంటీ, మీ ప్రేమ స్వచ్ఛమైంది కాబట్టి మీరు మాకు కనిపించారు. మిమ్మల్ని బతికించుకొని మిమ్మల్ని అమ్మ అని పిలవాలని నేను చాలా ఆశపడుతున్నానమ్మా అంటూ ఉంటే, వద్దమ్మా ఇక అలా మాట్లాడవద్దమ్మా, నాకు వినడానికి చాలా ఇబ్బందిగా ఉంది. హిందూ సాంప్రదాయ ప్రకారం ఒక భార్యకి ఒక్కరే భర్త, అలాగే ఒక భర్తకి ఒక్కటే భార్య. అంతేకాని అప్పుడెప్పుడో కాలేజ్ రోజుల్లో నేను ఒక డైరీ రాసుకున్నానని ఎప్పుడంటే అప్పుడు అతని జీవితంలో స్థానం దొరుకుతుందని అనుకోకూడదు. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రేమ అనేది సహజం. అలా అని ఆ ప్రేమ దక్కనందుకు బాధ కలుగుతుంది, కానీ ఎలాగైనా ఎప్పుడైనా దక్కుతుంది అని ఆశపడకూడదు. ఆ అదృష్టం అందరికీ దక్కదు. ప్రేమించుకున్న వాళ్ళందరూ భార్యాభర్తలు కాలేరు. అదెవరో కొంతమంది అదృష్టవంతులకు మాత్రమే దక్కుతుంది. నేను మీ అమ్మకు ద్రోహం చేసి మీ నాన్ను పెళ్లి చేసుకుని మీ అమ్మ స్థానాన్ని పూరించాలనుకోవటం చాలా తప్పు అంటుంది.
అదంతా వింటున్న వసంత, మా అన్నయ్య భాను వాళ్ళమ్మకి తాళి కట్టాడే కానీ అసలు వాళ్ళకి ఎలాంటి సంబంధమే లేదు. అప్పటికే భాను కడుపులో ఉంది. మా అన్నయ్య జీవితంలో ఇద్దరు వ్యక్తులుగా పరిచయమైన నువ్వు అకస్మాత్తుగా కనుమరుగైపోవటం అదేదో తను చేసిన పాపంలా భావించి దానికి పరిష్కారంగా రెండు ప్రాణాలు గాల్లో కలిసిపోకుండా తన జీవితం మొత్తం పణంగా పెట్టి అన్ని సంతోషాలను ఒక్క భాను అనే పేరులోనే చూసుకుంటూ బతికేస్తూ ఉన్నాడు. అనగానే భాను అనే పేరేంటి అంటుంది. ఇదిగో మా అన్నయ్యకి కూతురు కాని కూతురు, ఈ అమ్మాయి పేరే భాను అని చెప్పగానే అవునా నీ పేరు భానునా అంటుంది. అవునా ఆంటీ, మాకిప్పుడు నీ ప్రాణాలు కాపాడుకునే గొప్ప అవకాశం మాకు దక్కింది. కానీ మా నాన్న అప్పుడే రాసుకున్న పశ్చాత్తాప ఉత్తరం చూడండి, అది ఆయన దగ్గరే ఉంచుకొని నీకు చేరవేసే అదృష్టానికి కూడా నోచుకోలేదని ఇప్పుడు నీ ముందుకు కూడా రాలేక అక్కడే ఆగిపోయి ఉన్నాడన్నంతో ఆ ఉత్తరం చదివిన భాను, అవునా ఇదంతా నిజమా, ఒక్కసారి మీ నాన్నగారిని ఇక్కడికి పిలువమ్మా అంటుంది. మధుని తీసుకుని అప్పటికి లోపలికి వస్తుంది మధు. నన్ను క్షమించు భాను, నేను నిన్ను గుర్తించలేకపోయాను అనడంతో నా టైం అలా రాసిపెట్టి ఉంటే నువ్వేం చేస్తావు మధు, అనవసరంగా నిన్నెందుకు నిందించుకుంటావు అని అనడంతో అందరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసిన తర్వాత మన ఇంటికి వెళ్దామమ్మా అని అంటుంది భాను. భానుమతి ఏం మాట్లాడలేకపోతుంది. తర్వాత మంచి రోజు చూసి వాళ్ళకిద్దరికీ అందరు కలిపి సంతోషంగా పెళ్లి చేస్తారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.